ముందుగా మన వాళ్ళందరికీ నమస్కారం నాన్న. అందరూ బాగున్నారా? మేము బాగున్నాం నాన్న. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? పని అయిపోయిందా? ఓకే నాన్న. ఈరోజు ఒక విషయం చెప్పాలనిపించింది. అదేంటంటే నాన్న, ఈ సృష్టికే మూలం భార్యాభర్తల బంధం. దీని మీద కొన్ని నాకు తెలిసిన కాడికి మీతో పంచుకోవాలి అనిపించింది, అందుకే చెబుతున్నా నాన్న. ఒక విషయం చెప్పనా నాన్న, ఆడపిల్ల తాళిబొట్టు, నుదుటి బొట్టు, కాలిమెట్టు వేసుకుని మూడు ముళ్ళ బంధంతో మీ జీవితంలోకి ప్రయాణిస్తుంది నాన్న. అది ఆడపిల్ల జీవితం. తన వాళ్ళందరినీ వదిలేసుకుని, కన్న వాళ్ళని కాదు, మీరే సర్వస్వం అనుకుని, మీతో తన ప్రయాణాన్ని సాగించడానికి వస్తుంది నాన్న. జీవిత ప్రయాణం కదా. అయితే వచ్చిన తర్వాత నాన్న, మీకంటూ ఒక తోడు, మిమ్మల్ని నమ్ముకుని, మిమ్మలే నమ్ముకుని, ఈ ప్రపంచం అంతా ఒకవైపు ఉంటే మిమ్మల్ని ఒకవైపు పెడితే ఆడపిల్ల ఏం చేస్తుంది తెలుసా? ఈ ప్రపంచం అంతా నాకొద్దు, నా భర్త కావాలి అంటుంది. 100% ఎలాంటి వాళ్ళైనా కూడా. కానీ తర్వాత పరిస్థితుల ప్రభావంతో కొంచెం కొంచెం మారిపోతారు కావచ్చు, కానీ లేదంటే అది అంత గొప్ప బంధం నాన్న. అయితే మీరేం చేయాలి నాన్న? దాన్ని నిలబెట్టుకోవాలి నాన్న. తన కోసం మీరు, మీకోసం తను. ఇప్పుడు మీకు ఇష్టం లేని అన్నీ కూడా తను వదిలేసుకుని మీకోసం లైఫ్ను కొనసాగిస్తుంది. అలాగే మీకు ఇష్టమైనవి కొన్ని ఉంటే కొన్నిటి వదులుకోవడం తప్పులేదు నాన్న. ఈ బంధాల కోసం మీ వంశాన్ని ఉద్ధరించే పిల్లల్ని మీకు ఇస్తుంది. మీ యొక్క వారసత్వాన్ని ఇస్తుంది మీకు ఆడపిల్ల. కానీ మీకు చిన్న చిన్న అలవాట్లు ఉంటే అవి కొంచెం మార్పులు చేర్పులు చేసుకుని హ్యాపీగా గడపడానికి ట్రై చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, అత్త కూడా తల్లిలాగా మన బిడ్డలో, ఇప్పుడు మన బిడ్డలు ఎంతో, వచ్చిన అమ్మాయి కూడా మన బిడ్డ కంటే ఎక్కువ. ఎందుకంటే మన బిడ్డలు వేరు, మన కోసం వచ్చిన అమ్మాయి మన బిడ్డల కంటే ఎక్కువ నాన్న. సరేనా? తల్లిదండ్రి కూడా, అత్త మామలు తల్లిదండ్రుల ప్రేమని ఇవ్వాలి నాన్న. ఈ ఆడపిల్లకి మనం కొంచెం ఎంత ప్రేమనిస్తే అందరినీ మర్చిపోతారు నాన్న. ఇక్కడ అడ్జస్ట్ అయిపోతాం. ఏమున్నా ఏమి లేకున్నా ప్రేమ ఒక్కటి ఉంటే చాలు నాన్న. ఓకేనా? అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని పరిస్థితుల ప్రభావంతో కావచ్చు, <coughs> అది ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఎక్కువ జనరేషన్ ఎలా ఉందంటే ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటున్నారు నాన్న. అయితే అది కూడా ఆ అమ్మాయి మీద ఇస్తున్నారు. అంటే నేను చుట్టుపక్కల చూస్తూ ఉంటాను నాన్న. ఏమంటారంటే ఇప్పుడు మాకు పక్కింటి ఆవిడ చెప్పింది, మా వాడు రోజు తాగొస్తున్నాడు, వాళ్ళ మతి ఏంటో నాకు తెలియదు, కానీ భర్తను మార్చుకోవాలి కదా భార్య అని చెప్పిందనమాట. మరి తల్లిదండ్రులు చెప్పొచ్చు కదా నాన్న, ఇలా నాన్న మంచిగా కూర్చోబెట్టుకుని, ఇలా నాన్న ఇది ఇది ఇప్పుడు దాంట్లో ఎలాంటి ఆనందము లేదు, ఎలాంటి పరువు మర్యాదలు లేవు. మరి దానికి ఎందుకు ఎడిక్ట్ అయిపోతున్నారో అర్థం కావట్లేదు నాన్న. అయితే భార్య మార్చుకోవచ్చు కదా, సరే తను మార్చకుండా ఉంటుందా, తను చెప్పదా? కానీ విన్నప్పుడు తను ఏం చేస్తుంది, ఏడుస్తుంది. అంతకు మించి ఏం చేయలేదు కదా. నా తలరాత, నా జీవితం అనే ఈ పోరాటంలో భగవంతుడు నాకు ఇచ్చాడు ఇది అని లాస్ట్కి సరిపెట్టుకుంటుంది నాన్న. కానీ ఆ తర్వాత తన లైఫ్ ఏంటో తెలుసా నాన్న? నా తలరాత అని సరిపెట్టుకుంటుంది కానీ ఎంతో సాయశక్తుల ప్రయత్నం చేస్తుంది. కానీ విననప్పుడు ఏం చేస్తుంది, అంతకుమించి ఎలాగో చూస్తుంది. ఆమెకి సరదా కాదు కదా, అందరిలో హ్యాపీగా ఉండాలని, మంచిగా ఉండాలని, తన భర్త పరువు మర్యాదలు కాపాడాలని, వీళ్ళు ఆనందంగా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ కుటుంబం ఆనందంగా గడపాలని అన్నీ ఉంటాయి కదా మరి. కానీ విధి లేని పరిస్థితుల్లో ఇంకేమీ చెప్పలేక మానుకుంటుంది. నువ్వు చూస్తే కదా, ఇంకప్పటి నుంచి ఆ అమ్మాయి జీవితం దారి లేని ప్రయాణం, నడి సముద్రంలో ఎటు పోలేని స్థితిలో ఉన్న జీవితం అది. అలా అయిపోతుంది ఆడపిల్ల జీవితం. ముఖంలో ఆనందం ఉండదు, సంతోషం అస్సలు ఉండదు, ఏదో తెలియని దిగులు, తెలియని భయము, బతుకు మీద నిరాశ, బతకాలన్న ఆశ లేదు, మొహంలో చిరునవ్వు ఉండదు, ఏదో కోల్పోయిన వేదన.
ఎవరికి చెప్పుకోలేని రోదన. కానీ ఆ పరిస్థితి అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది నాన్న. కానీ చిన్న మార్పులతో మీరు ఒప్పించుకుని, మీరు ఎప్పుడైనా ఒకసారి మీకు కావాలంటే పరిస్థితుల ప్రభావం వల్ల కొంచెం తీసుకోండి. అది హ్యాపీగా ఆనందంగా మీ ఇంట్లో వాళ్ళతో ఆనందంగా గడిపేంత వరకే. మరీ కాన్షియస్ లేకుండా విపరీతంగా తీసుకుని ఏం మాట్లాడితే ఏంది అనేది తెలియకుండా మాట్లాడడం, బాధ పెట్టడం, ఇవన్నీ మంచి పద్ధతి కాదు నాన్న. అందరికీ చెప్పడం లేదు, కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఏ ఒక్కరైనా నార్మల్గా వాళ్ళకై వాళ్ళు తెలుసుకుంటే, ఓహో ఇదే అవునా, ఇట్లుంటుందా, ఇలా మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళు బాధపడతారా అని ఎదుటి మనుషుల గురించి ఒక్కరైనా తెలుసుకోగలిగితే నా ఈ వీడియోకి ఒక విలువ, అర్థం, పరమార్థం ఉన్నట్లు నాన్న. నేను చెప్పాలనుకున్నది చెప్పాను. రేపు ఇంకా ఆడవాళ్ళు బాధ్యతలు, వాళ్ళు అత్తింట్లో ఎలా ఉండాలి అనే సంగతి మాట్లాడుకుందాం. ఇది నాన్న పరిస్థితి. కొంచెం మీ లైఫ్లో మార్పులు చేర్పులు చేసుకుని మీ పిల్లలు, మీ ఆవిడ, మీ తల్లిదండ్రులు మీరు హ్యాపీగా ఆనందంగా గడపండి నాన్న. వీలైనంత వరకు అందరూ కలిసి తినండి, అందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోండి, అందరూ హ్యాపీగా ఒకరికొకరు బాధను కానీ ఆనందాన్ని కానీ పంచుకోండి, ఆనందంగా జీవితాన్ని లీడ్ చేయండి. ఓకేనా? ఇందులో తప్పులుంటే నన్ను క్షమించండి, లేదు ఆచరించదగ్గ విషయం ఏదన్నా చెప్పుంటే ఒక్కరైనా ఆచరించండి. ఓకే, బాయ్ నాన్న.